నేత్రదాన పక్షోత్సవములు ప్రతి సంవత్సరం భారతదేశం అంతటా 15 రోజుల పాటు జరుపబడును. ఇందులో భాగంగా ఈ సంవత్సరం గాను మన anantapur లో ఆగస్ట్ 25 నుంచి సెప్టెంబర్ 8 తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ప్రజలకు నేత్రదానం, వాటి సూచనలు అవగాహన చేయనున్నారు. మన anantapur జిల్లాలో ఇందుకు సంబంధించి యాపిల్ ఐకేర్ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సంయుక్తంగా ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని anantapur జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు ప్రారంభించారు. అంతేకాకుండా anantapur జిల్లాలో మొట్టమొదటి స్థానిక I bank స్థాపించుటకు Indian Red Cross vice president doctor Lakshman Prasad గారు ముందుకు వచ్చారు. ఇందుకుగాను యాపిల్ ఐకేర్ స్థాపకులు డాక్టర్ jagan mohan గారు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. అఫ్లెటస్ గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ డైరెక్టర్ సాల్మన్ రాజు గారు మాట్లాడుతూ, ఇటువంటి సామాజిక బాధ్యత ఉన్న కార్యక్రమాలకు మేము సైతం అంటూ ఎప్పుడూ ముందుంటామని అన్నారు. ఇందులో భాగంగా ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ పెద్దన్న గౌడ్ మరియు బృందం, అఫ్లెటస్ గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు, కేఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, ఎస్ఎస్బిఎన్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, ట్రిపుల్ ఎస్ కాలేజ్ విద్యార్థులు పాల్గొన్నారు. మరియు వైద్యులు డాక్టర్ jagan mohan గారు, డాక్టర్ అక్బర్ సాహెబ్ గారు, డాక్టర్ వైఎంఎస్ ప్రసాద్ గారు, డాక్టర్ సైదన్న గారు, డాక్టర్ భవానీ గారు, డాక్టర్ దివ్య గారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఎంహెచ్ఓ డాక్టర్ భ్రమరాంబాదేవి గారు, జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ మనోరంజన్ గారు మరియు డిసిహెచ్ఎస్ డాక్టర్ పాల్ రవికుమార్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం రెడ్ క్రాస్ సెక్రటరీ మోహన్ కృష్ణ గారి ఆధ్వర్యంలో జరపబడింది.